Akshara News కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి పద్మశాలీలపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలపైన ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో స్థానిక నేతన్న చౌక్ వద్ద పద్మశాలి నాయకులు కేకే మహేందర్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా పద్మశాలీలు మాట్లాడుతూ కేకే మహేందర్ రెడ్డి పద్మశాలి సమాజం మీద మాట్లాడినటువంటి అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ బహిరంగంగా నేతల చౌక్ వద్దకు వచ్చి క్షమాపణ చెప్పాలని కోరారు. కానీ ఇప్పటి వరకు కూడా పట్టించుకోకుండా అగ్రవర్ణ దుర అహంకారం చూపిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో గుండేపల్లి పూర్ణచందర్, బొల్లి రామ్మోహన్, మోరా రవి, గాజుల బాలయ్య మరియు తదితరులు పాల్గొన్నారు.
Down down Nirodha Mahender Reddy, Nirodha Mahender Reddy, Nirodha Mahender Reddy, Nirodha Mahender Reddy. 4 సార్లు ఓడిపోయినావు, 4 సార్లు ప్రజలు చిత్కరించారు. అయినా కూడా మీకు ఇంకా ఆలోచన రాలేదు. ప్రజలతో ఏ విధంగా ఉండాలి, ప్రజలతో ఏ విధంగా కలుపుకొని పోవాలి, అన్ని కుల సంఘాలను ఏ విధంగా మంచిగా చేసుకోవాలి అనేటువంటి ఆలోచన లేనటువంటి ఒక నాయకుడు మీరు భవిష్యత్తులో ఎన్నడూ కూడా రాజకీయంగా ఎదిగేటువంటి పరిస్థితి ఉండదు. అధికారాన్ని చూసుకొని ఇవాళ మీ పార్టీ అధికారంలో ఉందని చూసుకొని, దాన్ని చూసుకొని, మందబలాన్ని చూసుకొని, మీరు ఇవాళ వాపును చూసుకొని బలుపు అన్నట్టుగా ఫీల్ అయితే దానికి ప్రజలు మీకు తగినటువంటి గుణపాఠం చెప్తారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు మా పద్మశాల దగ్గరికి, మీరు మా నేతల దగ్గరికి ఏ ముఖం పట్టుకొని మీరు
పద్మశాలి సంఘంలో పద్మశాలి కుల బాంధవులమందరం కలిసి కేకే మహేందర్ రెడ్డి గారు పద్మశాలి సమాజం మీద మాట్లాడినటువంటి అనుచిత వ్యాఖ్యలకు ఖండిస్తూ మేము వారు నిర్ద్వంద్వంగా బహిరంగంగా నేతన్న చౌక్ దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పాలని చెప్పి చెప్పినాం. కానీ ఇప్పటి వరకు కూడా ఆయన దాన్ని పట్టించుకోక అగ్రవర్ణ దురహంకారాన్ని చూపెడుతున్నాడని చెప్పి నేను తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు కాళోజీ టీవీలో అది కట్ పేస్టు ఫ్యాబ్రికేటెడ్ అని మాట మాట్లాడుతున్నాడు. కట్ పేస్టు ఫ్యాబ్రికేటెడ్ అయితే
కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు ఉన్న ఒక విలేకరితో సంభాషణలో పద్మశాలి నేత కార్మికులు పాపడాలు అమ్ముకుంటున్నారా, వేరే ఇంకేమైనా అమ్ముకుంటున్నారా అనుకుంటూ నోటితో పలకని విధంగా కొన్ని మాటలు మాట్లాడుతూ పద్మశాలి కులాన్ని అవమానపరుస్తూ చేసిన వ్యాఖ్యలను మేమంతా ఖండిస్తూ నిన్నటి రోజున మా పద్మశాలి కుల బాంధవులందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టి వాటిని హెచ్చరించడం జరిగింది. అయినా కూడా నిన్నటి నుంచి ఇప్పటి వరకు వారి నుంచి ఎలాంటి స్పందన రాలేదు కదా, వారి నుంచి ఎలాంటి స్పందన రాలేదు. అని ఈరోజు.